Hi friends, welcome back to our channel P S R Truck Vlogs. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు అయితే కడప నుంచి హైదరాబాద్కి హౌస్ షిఫ్టింగ్ కిరాయి అయితే వచ్చింది.
సామాన్లు ఎక్కువ లేవని చెప్పేసి అన్న ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళని అయితే పిలవలేదు. ప్యాకింగ్ కూడా అవసరం లేదు, మన ఇద్దరమే సర్దేద్దామన్నాడు. సరే పదన్న అని చెప్పేసి నేను ఇంకా హెల్ప్ చేస్తున్నాను. కొన్ని చోట్ల ఒక్కో చోట్ల హెల్ప్ అయితే చేయాల్సింది వస్తుంది. ఎందుకంటే మేము చేయలేమని చెప్పేసి కన్ఫామ్గా మనం చెప్పినామంటే వాళ్ళు కూడా కొందరు చెప్తారు, అన్న ఈరోజు అయితే వెళ్ళలేదు, రేపు వెళ్తాం చెప్తాంలే అంటారు, కిరాయి క్యాన్సిల్ అవుతుంది. అందుకనేసి ఒక గంట కష్టపడితే ఏం కాదులే అని చెప్పేసి నేను కూడా అన్నకైతే హెల్ప్ అయితే చేస్తున్నాను. హౌస్ షిఫ్టింగ్ కిరాయిలో ఫస్ట్ టైం మనం ఇది హెల్ప్ చేయడము. ఇదివరకైతే ఎక్కడ కూడా మనమైతే ఎక్కడ చేపట్టింది కూడా లేదు. మామూలుగా ప్యాకర్స్ మూవర్స్ వచ్చి వాళ్ళు లోడ్ చేసేవాళ్ళు, లేదంటే వాళ్ళే మనుషులు ఎవరినైనా పిలుచుకొని లోడ్ చేయించుకునేవాళ్ళు. ఇదైతే కొద్దిగా కష్టం అయితే అనిపించింది, అలవాటు లేని పని. సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి తీసుకొని రావాలంటే కొంచెం బరువుగా అనిపించింది. కానీ ఇది కూడా మనకు ఒక అనుభవం ఏర్పడుతుంది అనిపించింది. ఎందుకంటే ఫ్యూచర్లో ఒకవేళ ఎవరన్నా ప్యాక్ చేసి సామాన్లు మూవ్ చేయాలని చెప్పి కిరాయి వచ్చిందంటే మనకు ఈజీగా మనమైతే ఏ పార్ట్స్ ఏ విధంగా సర్దాలని చెప్పేసి మనకు కూడా కొంచెం ఐడియా వస్తుందని చెప్పేసి అనుకున్నా. లగేజ్ అంతా సర్దేయడం పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ప్యాకర్స్ వాళ్ళైతే నీట్గా సర్ది పెట్టేస్తారు. మనకైతే కొత్త కాబట్టి ఏదో మనకైతే వచ్చిన కాడికైతే మనం సర్దినాము. ఏ విధంగా సర్దినామో కింద కామెంట్ అయితే చేయండి అన్న. ఇక్కడికైతే లగేజ్ పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మన బందోబస్తు అయితే మనం చేసుకోవాలి. ఈ చెక్కలు అయితే చేయించాను కదా ఇంతకుముందు, ఇలాంటి సమయంలో అయితే బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే వెనక్కి చిన్న ఐటమ్స్ ఏమన్నా ఉన్నా కనుక బ్యాక్ సైడ్కి రాకోకుండా చెక్కలు ఈ విధంగా పెట్టి సెట్ చేస్తే నీట్గా ఉంటాయి. ఈ చెక్కలు అయితే చేపించిన దానికి పదకొండు వందలు అయింది. ఇప్పుడు లోపల పట్టేసి జాలి కూడా అల్లుకోవచ్చు, కానీ ఇదైతే సేఫ్టీగా ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేపించుకున్నా. నాకు ఈ చెక్కలు అయితే బాగా యూజ్ అవుతున్నాయి. ఎందుకంటే పప్పాయికాయ లోడు పోయినా కర్బూజకు పోయినా కనుక సేఫ్టీగా బాగుంటున్నాయి. తార్బాల్ వేసుకొని రోప్ అయితే కట్టేసినాను. ఎందుకంటే ఎక్కువ టైట్ అయితే చేయలేదు, ఎందుకంటే దాంట్లో టీవీ అందుకు కొద్దిగా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉన్నాయి, గట్టిగా ప్రెజర్ చేస్తే పగిలిపోతాయి కాబట్టి సింపుల్గా అయితే కట్టేసినాను. నైట్ టైం లాంగ్ జర్నీ కాబట్టి మనం వేస్ట్ గుడ్డతో ఫస్ట్ అద్దం పైన ఉండే డస్ట్ అంతా తుడుచుకొని తర్వాత మనం వాటర్ తీసుకొని తర్వాత లైట్గా డ్రాప్స్ పడేట్టుగా అద్దం పైన అయితే వేసుకొని మనం అయితే పేపర్తో అయితే క్లీన్ చేసుకున్నామంటే నైట్ టైం లాంగ్ జర్నీ చేసేటప్పుడు మనకు అద్దం అయితే చాలా క్లియర్గా కనపడుతుంది. మనకు డిఫరెన్స్ మీకు కూడా అర్థమవుతుంది. మామూలుగా మనం క్లాత్తో క్లీన్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా క్లీన్ పేపర్తో క్లీన్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే. కడప నుంచి మన ప్రయాణం అయితే స్టార్ట్ చేసినాను. అన్న వాళ్ళు వెనకాల బస్సులో అయితే వస్తామని చెప్పి చెప్పిండ్రు. సరే అని చెప్పేసి నేను నిదానంగా వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయినాను. ఇది లొకేషన్ వచ్చేసి కడప ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర హౌసింగ్ బోర్డు.
ఈ బాడుగకి మనకు కిరాయి వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లి. ఇటు స్ట్రైట్ వెళ్ళామంటే ఆర్టీసీ బస్ స్టాండ్ వస్తుంది. మనం లెఫ్ట్ తీసుకుంటే మనం IT బైపాస్లో వెళ్ళిపోతాము, IT circle పైన. ఇది వచ్చేసి రాజీవ్ పార్కు జంక్షను. ఇక్కడ ఈవినింగ్ టైంలో ఫాస్ట్ ఫుడ్ అందుకు బాగా ఫేమస్. ఇక్కడ ట్రాఫిక్ మామూలుగా ఉండదు. అదే కాక ఫెస్టివల్ దగ్గర ఉంది కాబట్టి రాజీవ్ పార్కులో పిల్లలందుకు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో అయితే పెట్టుకోండి అన్న. మనం ఏ వీడియో చేసినాక నోటిఫికేషన్ అయితే ముందుగా అయితే వస్తుంది మీకు. కడప సిటీ క్రాస్ అయ్యి ఆలంఖాన్పల్లి సర్కిల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఈ సర్కిల్ రైట్ తీసుకుంటే తిరుపతి, లెఫ్ట్ బళ్ళారి, స్ట్రైట్ వెళ్ళినామంటే మనకు ఇంకా హైదరాబాద్ రూట్ ఇది. ఇక్కడ నుంచి మనకు టోల్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇంక ఎక్కడ బ్రేక్ కూడా టచ్ చేయాల్సిన అవసరం లేదు హైదరాబాద్ వరకు. కర్నూలులో ఒక చోట మనం అవుటర్ రింగ్ రోడ్ దగ్గర టచ్ చేయాలి బ్రేక్ అంతే. Top and top A one road, road సూపర్గా ఉంటుంది ఈ రూటు. టైం తొమ్మిదిన్నర అయితే అవుతా ఉంది. నంద్యాల బైపాస్లో అయితే ఉన్నాను. ఇక్కడైతే బాలాజీ డాబా అని చెప్పేసి డాబా అయితే ఉంది. ఈ డాబా దగ్గర ఏమన్నా తినేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే బండి అయితే స్టాప్ చేసినాను. ఈ డాబాలో నాన్ వెజ్ దొరకదంట, ఓన్లీ వెజిటేరియనే, ప్యూర్ వెజిటేరియను. నేనైతే దాల్ ఫ్రై రోటీ అయితే ఆర్డర్ చేశాను. రోటీ కాదు పుల్కా ఇది. ఈ రూట్లో వస్తే బ్యాక్ సైడ్ సర్దార్ డాబా అనేది, అక్కడైతే తినేవాని, అక్కడైతే మిస్ అయినాను. సరే ఇక్కడ కూడా తింటే మనకు కూడా గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే తింటున్నాను. ఇక్కడ ఇంకా టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది టేస్ట్, ఇక్కడ కూడా తినొచ్చు. తినేసి ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసినాను. Nannur tollgate, Kurnool Nannur tollgate దగ్గరికి అయితే వచ్చినాను. ఫుల్ బాడీ అయితే టైట్ అయింది. సామాన్లు సర్దేసి తినేసరికి ఇంకా నిద్ర అయితే వస్తుంది. ఎందుకంటే ఇది టైమింగ్ లోడే కాదు కాబట్టి మనకైతే ఏ టైం పోయినా ప్రాబ్లం లేదని చెప్పేసి ఒక రెండు గంటలు పడుకుందామని చెప్పేసి ఇక్కడైతే టోల్గేట్ దగ్గర కానీ మన వాళ్ళు పెట్రోల్ బంక్ దగ్గర ఎక్కడైనా పెట్టి పనుకుంటే సేఫ్టీ, ఎక్కడంటే అక్కడ పెట్టి పనుకోవద్దు. ఎందుకంటే టైర్లు బాగాలేవు, చూస్తున్నాము డీజిల్ నొక్కేయడము ఇలా చేస్తున్నారు. సరే అని చెప్పేసి ఇక్కడైతే సైడ్కి అయితే పార్క్ అయితే వేసుకున్నాను బండి. త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇక్కడైతే పడుకున్నాను నైట్ టైం వచ్చినప్పుడు, లేట్ అయినప్పుడు ఇక్కడ పనుకోండి సేఫ్టీ, సీసీ కెమెరా సరౌండింగ్ అంతా ఉంటుంది. రెండు గంటలు అయితే పడుకొని బాగా ఫుల్గా నిద్రపోయినాను. తర్వాత జడ్చర్ల దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే పొగ మంచు విపరీతంగా ఉంది. ఇక్కడ జడ్చర్ల షాద్నగర్ దగ్గర అయితే ఉంది బాగా. ఈ పొగ మంచులో కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ పోతూ ఉండాలి, ఎందుకంటే ట్రాక్టర్లు ఎందుకు పోతూ ఉంటాయి దానికి, ఎందుకంటే బ్యాక్ సైడ్ పార్కింగ్ లైట్లు ఎందుకు ఏమి ఉండవు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఈ టైంలో.
హైదరాబాద్ హైటెక్ సిటీకి అయితే వచ్చినాను. అన్న అయితే వచ్చాను, కాసేపు ముందే వచ్చాను, కానీ అన్న వెయిట్ చేయమన్నాడు. ఇక్కడ అన్న వాళ్ళు ఉండే సందు చిన్నదని చెప్పేసి అక్కడ కొంచెం బైకులు ఎందుకు ట్రాఫిక్ ఇబ్బంది అని చెప్పేసి ఆగమని చెప్తే కాసేపు ఆగేసి ఇక్కడ నుంచి అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసినాను. సెవెన్ థర్టీ అయింది మార్నింగు. సెవెన్ థర్టీ అయినా కూడా టైం అయితే ఇక్కడ చలి విపరీతంగా ఉంది. మన కడప కంటే ఇక్కడ ఎక్కువగా ఉంది, కడపలో ఇంత లేదు చలి. ఇక్కడ నుంచి అన్నోళ్ళు ఉండే లొకేషన్ వచ్చేసి నైన్ కిలోమీటర్స్ అయితే ఉంది. అన్నకైతే చెప్పినాను, అన్న నాతోటి కాదు, మనుషులను అయితే పిలుచుకున్న వేరే వాళ్ళని ఎవరినన్నా దింపేదానికి అని చెప్పి అన్న అయితే అరేంజ్ చేస్తా అని చెప్పి చెప్పిండు. ఎందుకంటే ఇక్కడ ఇంకా సెకండ్ ఫ్లోరే అంట, కష్టం అవుతుంది. కూకటపల్లికి అయితే ఎంటర్ అయినాను. ఇక్కడ సందుల్లో కొంచెం చిన్నగా అయితే చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే స్కూల్ టైం కాబట్టి మార్నింగ్ సందుల్లో హడావుడిగా వస్తూ ఉంటారు. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి గల్లీలో వచ్చేటప్పుడు. ఇక్కడ ముందు పక్క రామాలయము ఏదో టెంపుల్ ఉంది. మార్నింగ్ టైం బాగా ఎక్కువ జనాలు అయితే ఉన్నారు ఇక్కడ టెంపుల్కి వచ్చేవాళ్ళు. ఆల్మోస్ట్ అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ నెక్స్ట్ కాక నెక్స్ట్ గల్లీ అనుకుంటా. అన్న వాళ్ళు ఉండే సందు దగ్గరికి అయితే వచ్చినాను. కాల్ అయితే చేస్తే అక్క అయితే కిందికి వచ్చింది. ఎందుకంటే మనం ఈ సందులో ఏదైనా మిస్ అయినామంటే ముందు పక్క యూటర్న్ తీసుకునేకి ఎంత దూరం వెళ్ళాలనో మనకైతే తెలియదు. అందుకే మనమైతే ఇక్కడికి వచ్చినప్పుడు కాల్ చేసినామంటే వాళ్ళు ఎవరో ఒకరైతే కిందికి అయితే వస్తారు, మంచిది మనకి. ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా మనమైతే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి మనం చూడాలి, ఏదన్నా రిటర్న్ కిరాయి మాట్లాడుకొని మనమైతే రావాలి. ముందు ఎక్కడైనా మంచి సేఫ్టీ ప్లేస్లో పెట్టుకొని రెస్ట్ తీసుకొని నిద్రపోయి తర్వాత అయితే కిరాయి మాట్లాడుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. Love you all.